Interlink ఫ్యామిలీ అందరికీ స్వాగతం. ఇప్పుడు మనం చాలా ముఖ్యమైన విషయం గురించి మాట్లాడుకోబోతున్నాం. అదే రెండు వేల ఇరవై ఆరుకి మన రోడ్ మ్యాప్ ఏంటి, మన ప్రయాణం ఎలా ఉండబోతోంది, ఈ స్ట్రాటజీని పూర్తిగా అర్థం చేసుకుందాం. ఇది మీరు అస్సలు స్కిప్ చేయకూడని విషయం. ఎందుకంటే ఇది కేవలం ఒక చిన్న అప్డేట్ కాదు. ఇది రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరులో మన ముందుకు రాబోతున్న ఒక పెద్ద అవకాశానికి సంబంధించినది. అందుకే ప్రతి ఒక్కరూ చాలా శ్రద్ధగా వినాలి. సరే, మరి ఈ ఐదు నిమిషాల్లో మనం ఏం తెలుసుకోబోతున్నాం? ముందుగా కమ్యూనిటీకి KVR గారిచ్చే క్లియర్ మెసేజ్ ఏంటి? రెండు వేల ఇరవై ఐదు అసలు కదేంటి? రెండు వేల ఇరవై ఆరులో మన ముందున్న అవకాశం ఏంటి? మన హెచ్సిఎస్ స్కోర్లు పెంచుకోవటానికి ఏం చేయాలి? ఇంకా కొత్తగా చేరిన వాళ్లకు ఇది టైం వేస్టా కాదా? ఇలాంటి ముఖ్యమైన విషయాలన్నీ ఇప్పుడు చూద్దాం. మొదటి సెక్షన్, పరీక్షల సంవత్సరం. అవును, రెండు వేల ఇరవై ఐదు పునాదిని అర్థం చేసుకోవడం చాలా చాలా ముఖ్యం. అసలు గడిచిన ఏడాదిలో ఏం జరిగింది, అది మన భవిష్యత్తుకి ఎలా పునాది వేసిందో చూద్దాం. ఇప్పుడు అందరి మనసుల్లో ఉన్న ఒకే ఒక ప్రశ్న, Interlink స్లో అయిపోయిందా? ఈ సందేహాన్ని మనం సూటిగా అడ్రస్ చేద్దాం. మన వేగం నిజంగా తగ్గిందా? ఏమైంది? లేదు, సమాధానం చాలా స్పష్టంగా ఉంది. రెండు వేల ఇరవై ఐదు అనేది మనం స్లో అయిన సంవత్సరం కాదు. అది మనల్ని పరీక్షించిన సంవత్సరం. మనం ఆగలేదు, నెమ్మదించలేదు. నిజానికి ఒక బలమైన పునాదిని నిర్మించాం. ఇక్కడ చూడండి, రెండు వేల ఇరవై ఐదు అనేది ఒక నిర్మాణ సంవత్సరం. మార్చిలో అఫీషియల్గా లాంచ్ అయ్యాం. జూన్కి పది లక్షల యూజర్స్ని చేరుకున్నాం. ఆగస్టులో డిఏఓ అప్రూవల్, అక్టోబర్లో సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్, డిసెంబర్లో హెచ్సిఎస్ స్కోర్ సిస్టమ్. మార్కెట్ ఎంత కష్టంగా ఉన్నా మనం పని ఆపలేదు. ఇవన్నీ మన దీర్ఘకాలిక ప్రణాళికలో భాగమే. సరే, రెండు వేల ఇరవై ఐదు పునాది గురించి చూశాం కదా. ఇప్పుడు భవిష్యత్తులోకి వెళదాం. రెండు వేల ఇరవై ఆరు మన ఫలితాల దశ. అంటే నిర్మాణం నుండి ఇప్పుడు మనం ఫలితాల వైపు వెళ్తున్నాం. చూడండి, మన లక్ష్యమేంటంటే స్థిరమైన దీర్ఘకాలిక ఫలితాలు, అంతేగాని షార్ట్ టర్మ్ స్పీడ్ కాదు. ఇదే Interlink కోర్ ఫిలాసఫీ. దీన్ని నమ్మినప్పుడే మనం సక్సెస్ అవుతాం. మరి రెండు వేల ఇరవై ఆరుని ఎందుకు రిజల్ట్ స్టేజ్ అంటున్నాం? ఎందుకంటే యుఎస్ఏ, వియత్నాంలో గ్లోబల్ ఈవెంట్స్ ప్లాన్ చేస్తున్నాం. యూట్యూబ్ లైవ్ ద్వారా అన్నీ పారదర్శకంగా అప్డేట్ చేయబోతున్నాం. రిజిస్ట్రేషన్ లింక్స్ మళ్లీ ఓపెన్ కాబోతున్నాయి. అన్నింటికన్నా ముఖ్యంగా కమ్యూనిటీకి మరింత పవర్ రాబోతోంది. ఇవన్నీ మనకు ఫలితాలు చూపించే సమయం వచ్చిందని చెప్పడానికి సంకేతాలు. ఇక మూడో విషయం, మాటల కన్నా చేతులు ముఖ్యం. KVR గారి సందేశం వెనుకున్న అసలు అర్థం ఇదే.
KVR గారు చాలా స్పష్టంగా చెప్పారు, మేము నెగటివ్ కామెంట్స్కి స్పందించి టైం వేస్ట్ చెయ్యం, మా పనితోనే సమాధానం చెప్తాం. ఇది మామూలు విషయం కాదు. బయట ఎన్ని మాటలొచ్చినా మన టీం ఫోకస్ పనిమీదే ఉందని ఇది చూపిస్తుంది. దానికి నిదర్శనమే ఈ మధ్య జరిగిన పనులు. ఐటీఎల్ఎక్స్ వాలెట్ లాంచ్ చేశాం, ట్రెజరీ అప్డేట్స్ అయ్యాయి, సిస్టమ్ అప్గ్రేడ్స్ పూర్తయ్యాయి, అనుకున్నట్టే హాల్వింగ్ ఈవెంట్ జరిగింది, ఇంకా అడ్వాన్స్డ్ హ్యాకర్ ప్రొటెక్షన్ కూడా ఎనేబుల్ చేశాం. ఇవన్నీ కేవలం మాటలు కాదు, చేతలు. ఇదే మన పనికి నిదర్శనం. ఓకే, ఇప్పుడు చాలా చాలా ముఖ్యమైన సెక్షన్కి వచ్చాం. ఇది మన హెచ్సిఎస్ స్కోర్ ప్లేబుక్. అంటే మనలో యాక్టివ్గా ఉన్న సభ్యుల కోసం అసలైన స్ట్రాటజీ ఇదే. చాలామందిలో ఒక అపోహ ఉంది, అదేంటంటే జస్ట్ మైనింగ్ చేస్తే చాలు అని. కానీ అది తప్పు. అసలు వాస్తవం ఏంటంటే యాక్టివ్గా పార్టిసిపేట్ చేయడమే ఇక్కడ కీలకం. కేవలం మైనింగ్ బటన్ నొక్కితే సరిపోదు. సరే, మరి ఈ హెచ్సిఎస్ స్కోర్ని ఎలా పెంచుకోవాలి? ఇక్కడ ఆరు సింపుల్ స్టెప్స్ ఉన్నాయి. ఒకటి, సెక్యూరిటీ గ్రూప్ మైనింగ్లో పాల్గొనాలి. రెండు, మీ గ్రూప్ యాక్టివ్ పార్టిసిపేషన్ ఎక్కువగా ఉండేలా చూసుకోవాలి. మూడు, ఐటీఎల్ఎక్స్ వాలెట్లో చిన్న చిన్న యాక్టివిటీస్ చేయాలి. నాలుగు, యాప్లో ఉన్న గేమ్స్, టాస్క్లతో ఎంగేజ్ అవ్వాలి. ఐదు, డైరెక్ట్ రిఫరల్స్ వాడితే స్కోర్ బాగా బూస్ట్ అవుతుంది. ఇక ఆరోది, చాలా ముఖ్యమైనది, ఆరు మైనింగ్ సెషన్స్ని క్రమం తప్పకుండా పూర్తి చేయాలి. ఇక చివరి సెక్షన్, మన స్థానాన్ని సురక్షితం చేసుకోవడం. ఇక్కడ పేఅవుట్స్, ప్రయారిటీ, ఇంకా కొత్తగా చేరేవాళ్ల గురించి మనందరికీ ఉన్న ముఖ్యమైన ప్రశ్నలకు సమాధానాలు చూద్దాం. ఇప్పుడు చాలామంది కొత్తవాళ్లు అడుగుతున్న ప్రశ్న, ఇప్పుడు చేరడం ఆలస్యమైపోయిందా? ఇది టైం వేస్టా? లేదు, ఇది అస్సలు వృధా కాదు. హాల్వింగ్ తర్వాత కూడా కష్టపడి యాక్టివ్గా పనిచేస్తే బలమైన స్థానాన్ని ఖచ్చితంగా నిర్మించుకోవచ్చు. ఆలస్యమైనా సరే మీ యాక్టివిటీనే మిమ్మల్ని ముందుకు తీసుకెళ్తుంది. సరే, అందరి మనసులో ఉన్న చివరి అతి ముఖ్యమైన ప్రశ్న, Listing టైంలో డబ్బులు ముందెవరికొస్తాయి? ఎవరికి ఫస్ట్ పేమెంట్స్ జరుగుతాయి? ఈ టేబుల్ చూడండి, చాలా క్లియర్గా ఉంటుంది. ఒకవైపు హై హెచ్సిఎస్ అకౌంట్, మరోవైపు లో H C S account. High H C S account అంటే యాక్టివ్గా ఉన్న అకౌంట్, వాళ్ల టోకెన్స్ వెరిఫైడ్. లో హెచ్సిఎస్ అకౌంట్ అంటే వాళ్ల దగ్గర టోకెన్స్ ఎక్కువ ఉండొచ్చు, కానీ అకౌంట్ ఇన్యాక్టివ్గా ఉంటుంది. మరి రిలీజ్ ప్రయారిటీ ఎవరికుంటుంది? ఖచ్చితంగా హై హెచ్సిఎస్ అకౌంట్కే, వాళ్లకే వేగంగా రిలీజ్ అవుతాయి. సో గుర్తుపెట్టుకోండి, మీ దగ్గర ఎన్ని టోకెన్స్ ఉన్నాయన్నది కాదు, మీ హెచ్సిఎస్ స్కోర్ ఎంత ఉందన్నదే ముఖ్యం. సో ఫైనల్గా ఒకటి గుర్తుంచుకోండి, Interlink అనేది ఒక లాంగ్ టర్మ్ నెట్వర్క్. ఇది ఏదో షార్ట్ టర్మ్లో వచ్చిపోయే యాప్ కాదు, లేదా టెంపరరీ హైప్ ప్రాజెక్ట్ అంతకన్నా కాదు. ఇది ఒక దీర్ఘకాలిక ప్రయాణం. మనం మొదటి నుంచి నమ్మి గట్టిగా నిలబడ్డాం. అందుకే గుర్తుపెట్టుకోండి, రెండు వేల ఇరవై ఆరు మనదే. ఈ సమాచారాన్ని మీ టీం మెంబర్స్ అందరితో పంచుకోండి. అందరం కలిసికట్టుగా ఉందాం, ఎందుకంటే మనం నమ్మి నిలబడ్డవాళ్లం. రెండు వేల ఇరవై ఆరు మనదే.